నమస్కారం అండి. మేము ప్రస్తుతానికి గోవిందపురంలో ఉన్నాం సార్. గత సంవత్సరం ఆగస్టు నెలలో రోడ్డు ప్రమాదంలో ఈ ఊరికి సంబంధించిన వాళ్ళు ఒక ఆరుగురు సభ్యులు చనిపోయారండి. వాళ్ళల్లో ఈ పిల్లల యొక్క చిన్న తల్లిదండ్రులు, తాతయ్యలు, నానమ్మలు కూడా చనిపోయారండి. ఆ విషయం తెలుసుకున్న తర్వాత మా మహిమా ఫౌండేషన్ వారు ఏం చేసినారంటే వారికి ఆ పిల్లల కోసమని ఒక పదివేల రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేశారండి. అదీనుగాక పొన్నవరం క్రీస్తు సంఘం అయినటువంటి ఆ యొక్క దైవజనులైనటువంటి ఆనందరావు గారు కూడా పిల్లలకి వారు వారి సొంతంగా బట్టల సహాయం కూడా చేసినారండి. ఇంకా వారు ఏం చేసినారంటే ఈ విషయాన్ని వాళ్ళ మిత్రులకు తెలియ తెలియజేయటం వలన వారు కూడా ఈ పిల్లలకు కోసం అని చెప్పేసి ఒక ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసినారండి. దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఈరోజు మేము ఈ పిల్లలకి అందజేయటం జరిగిందండి. ఆర్థిక సహాయాన్ని ఇంత చనువు తీసుకొని ఈ ఆర్థిక సహాయాన్ని అందించడానికి తోడ్పడినటువంటి దైవజనుల ఆనందరావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్. ఇంకనూ ఎవరైనా దాతలు ఉంటే ఈ విషయాన్ని తెలుసుకొని ఈ పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఆర్థిక సహాయం చేసి ఆదుకుంటారని మేము ఆశిస్తున్నామండి. దీనికి ఇంతకీ శ్రమ పడినటువంటి, కృషి చేసినటువంటి మహిమా ఫౌండేషన్ అయినటువంటి దాన్ని నడుపుతున్నటువంటి రమేష్ గారు, సురేష్ గారు, ప్లస్ వారు సతీమణి గారు అయినటువంటి మేరీ గారు కూడా చాలా సహకారం అందించి ఈ మహిమా ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్ళటానికి చాలా సహాయం చేస్తున్నారండి. చాలా శ్రమ పడుతున్నారు. కాబట్టి దాతలు ఎవరైనా కానీ ఈ ఆర్థిక సహాయం చేసి ఈ పిల్లల్ని ఆదుకుంటారని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
ఒకసారి మీది మీ దాంట్లో నుంచి ఒకసారి.